హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇది వచ్చేసి మన గురువారం ఈవినింగ్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చిండు. చికెన్ తీసుకొస్తే ఇంకా చికెన్ అయితే వండుతూ ఉన్నాను. మంచిగా పోపుకైతే వేసినంత ఫస్ట్ కొద్దిసేపు కొద్దిసేపు ఆయిల్లో ఉడికించినాం అనుకోండి, మంచిగా ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది ఆయిల్లో, మనకు నీచు వాసన అనేది ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మన ఆయిల్ అయితే ఉడికించిన అనమాట. ఆయిల్లో ఉడికించినాక తర్వాత అయితే ఇంకా ఆయిల్లో మంచిగా ముక్క పీస్ అనేది మంచిగా ఉడికినాక తర్వాత అయితే ఇంకా కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, ఇంకా అవన్నీ వేసిన అనమాట. అవన్నీ వేసి ఇంకా మంచిగా ఉడికించిన. ఉడికించి ఇంకా తర్వాత అయితే కొద్దిగా సాల్ట్ మళ్ళీ తక్కువ పడినట్టు అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా సాల్ట్ కూడా వేసేసిన అనమాట. అండ్ ఇందులోకి వచ్చేసి ఇందులోకి వచ్చేసి అయితే మన రాగి సంగటి అయితే చేస్తూ ఉన్నాను. చ రాగి సంగటి అయితే చేసిన అన్నమాట. చాలా టేస్ట్గా ఉన్నది అసలు. ఫస్ట్ టైం చేసినా కానీ మస్తు మస్తు అంటే మస్తు టేస్ట్గా ఉన్నది. ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నీ ఈ వీడియోలో చూసి ఖచ్చితంగా మీ ఇంట్లో చికెన్ సూపు అండ్ రాగి సంగటి ట్రై చేయండి తప్పకుండా. చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే ఇటు ఈవినింగ్ సాయంత్రం అన్నమాట, గురువారం సాయంత్రం. ఇంకా అక్కడ వచ్చేసి ఒక సైడ్ అయితే చాయ్ అయితే పెట్టేసుకున్నాం, ఈవినింగ్ చాయ్. తర్వాత వచ్చేసి ఇటైతే చికెన్ అయితే ఉడుకుతుంది. నేను ఇప్పుడే కర్రీ వండాను, అది ఘాటు వస్తుంది అనమాట, అందుకని చెప్పేసి అంటున్నా, ఒక్కొక్కసారి ఏమనుకోకండి. ఇంకా పప్పు ఇప్పుడే పప్పుచారు పోపు పెట్టిన అనమాట. పప్పు పప్పుచారు కాదండి, పప్పు. ఇంకా అది ఘాటు వస్తూ ఉంది వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే. ఇంక ఇదైతే నిన్న ఈవినింగ్ అనమాట. ఇంకా అక్కడ కొన్ని వాటర్ పట్టేసి అందులో అల్లం ఉన్నది కదా, మళ్ళీ అల్లం అందులో పోకుండా అల్లం అయితే తీసి దాన్ని అయితే డస్ట్బిన్లో వేస్తా. ఇంకా చాపత్తి అయితే
చికెన్ అయితే వండినా కదా, చికెన్ వండింది చెప్పాను కదా, చికెన్ అయితే వండినా. అందులోకైతే రాగి సంగటి అండ్ చికెన్ సూప్ రాగి సంగటి టేస్ట్ ఎట్లుంటుందో చేయాలి. ఫస్ట్ టైం చేస్తున్నా రాగి సంగటి అయితే. ఫస్ట్ అన్నం అయితే మెత్తగా ఉడికించుకోవాలి. ఇట్లా ఇట్లా మెత్తగా ఉడికించుకొని మంచిగా దీన్ని మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి ముందు. ఇట్లా పప్పు గుత్తుంటే మీరు పప్పు గుత్తుకో దాంతోనైనా రుబ్బుకోవచ్చు. నేను పప్పు గుత్తి ఎక్కడో ఉంది ఇప్పుడు అని గంటతోనైతే రుబ్బుతా ఉన్నాను. దీన్ని మంచిగా రుబ్బుకోవాలి. ఇట్లా ఈ రుబ్బుకున్నాక ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ మెత్తగా రుబ్బు ఈ మెత్తగా రుబ్బుకున్న దాంట్లో ఈ రాగి సంగ రాగి పిండి ఉంటుంది కదా, ఈ రాగుల పిండి ఇందులో అయితే ఇట్లా పోసేసుకోవాలి. నేను ఒక కటోర, చిన్న కటోర అయితే తీసుకున్నా. అటు తీసుకున్నా. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి, ఉడకనియాలి. ఇందులోనే మంచిగా కలుపుకుంటూ మంచిగా కలపాలి ఇట్లా. ఇట్లా నేను మంచిగా కలిపినాక చూపెడతా మళ్ళీ.
వీడియో ఆపి.
ఇగో రాగి సంగటి అయితే మంచిగా కలిపిన, మంచిగా కలిపిన దీన్ని ముద్దలు చేసేటప్పుడు మళ్ళీ చూపెడతాను నేను. రాగి సంగటి అయితే సూపర్ వచ్చింది. ఇంక ఇది ముద్దలు చేయాలన్నమాట. అండ్ నాటుకోడి, మన నాటుకోడి అంటాను సారీ, చికెన్ కర్రీ సూప్ పెట్టిన, ఎందుకంటే అలా కావాలి కాబట్టి. ఇది రాగి సంగటి సూపర్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏమో ఎప్పుడు తినలేదు, ఇది ఫస్ట్ టైం. అందరూ అందరు అంటా అంటే విన్నా, కానీ ఎట్లా టేస్ట్ ఉంటుందో తెలియదు. ఫస్ట్ టైం కదా, నేను టేస్ట్ చేసినాక తర్వాత ఎవరన్నా చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి ఖచ్చితంగా. అన్నం మెత్త ఉడికినాకనే ఈ పిండి మనం చేసుకున్న రాగి పిండి అయితే ఇందులో పోసుకోవాలి. కానీ ఇప్పుడైతే సూపర్ అంటే సూపర్ వచ్చింది. కొద్దిసేపు మూత పెట్టి మంచిగా మగ్గనిద్దాం. ఒకసారి కలుపుదాం. కలిపేసి మంచిగా మూత పెట్టి మగ్గనిద్దాం. మూత పెట్టి మంచిగా మగ్గనిద్దాం.
స్టార్ట్.
ఇగో రాగి సంగటి అయితే ముద్దలు అయితే చేస్తూ ఉన్నాను. వేడి వేడిగా ఉన్నది, కాలుతుంది. ఇంకా ముద్ద అయితే రెడీ అయిపోయింది. ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇది ప్లేట్లో పెట్టుకుందాం, మళ్ళీ ఇంకొకటి చేస్తా. దీన్ని అయితే తడుపుకోవాలి ప్లేట్ను. ఈ ప్లేట్ను తడుపుకుంటేనే మనకు రాగి ముద్దనే మంచిగా వస్తుంది. వేడి వేడిగా ఉంది. కొద్దిగా చిన్నగా చేస్తున్నా, పిల్లలు చిన్నగా చేస్తే కొద్దిగా ఇష్టంగా తింటారు అందుకని చెప్పేసి మళ్ళీ చేయి తడుపుకోవాలి. చేయి తడుపుకొని ఇట్లా ఇట్లా అనుకుంటూ మంచిగా రాగి సంగటి, రాగి ముద్దలు చేసుకోవాలి. ఇది ఫస్ట్ టైం నేను చేయడం అయితే అసలు ఎంత మంచిగా వస్తున్నదో. ఇట్లా రాగి ముద్దలు అయితే చేసేసుకోవాలి. ఏదైనా చేస్తేనే వస్తుంది అని అంటారు కదా, ఇగో చేసేసిన. మరి టేస్ట్ అయితే ఎట్లుంటుందో. ఇంకో ముద్ద కూడా రెడీ అయిపోయింది. ఇంకోటి కూడా రెడీ అయిపోయింది. ఇంకొకటి చేస్తా, ఇంకొకటి పెద్దగా చేస్తాను.
దీన్ని మంచిగా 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 కలుపుకోవాలి. ఇట్లా మంచిగా రౌండ్గా వేసుకుని కాలుతుంది, వేడి వేడిగా ఉన్నది. ఇంకా చాలాసేపు అవుతుంది చల్లారికి, అయినా కూడా వేడిగా ఉన్నది. ఎంత అలవాటు ఉన్నా వాళ్ళకి చేస్తున్నా కదా. కదా అయిపోయి. ఇంకా చేసేటివి ఉంటాయి మన రాగి సంగటి, ఇవి చేసేటివి ఉంటాయి. ఇది చెక్కతో చెక్కతోనే మనం చేస్తారు, అవి ఉంటాయి. ఇంకా ఈ ముద్ద కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టోన్కి అయితే వేసిస్తాం, మరి తింటాడో ఏం చేస్తాడో. ఇంక ఇది కూడా రెడీ అయిపోయింది.
రాగి సంగటి అయితే చేసేసిన. అవి చూడండి రౌండ్గా వచ్చింది. అలా చికెన్ వేసి ఇచ్చేసిన. ఎట్లుంది?
సూపర్.
సూపర్ ఉందా? రాగి ముద్దలు అయితే చేసిన మంచిగా. అండ్ చికెన్ కర్రీ, రాగి ముద్దలు.